శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం ఈ navaratri శ్రీ mahalakshmiకి సంబంధించిన రమోత్సవంగా జరుపుకుంటున్నాం. దీనిలో భాగంగా ఇప్పటి వరకు మనం ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి చెప్పుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఐశ్వర్యలక్ష్మి, mahalakshmiని ఒక స్వరూపంలో ఆరాధించాం. అన్న సమృద్ధికి ధాన్యలక్ష్మిని ఆరాధించాం. ఎలాంటి కష్టాన్నైనా దాటడానికి ధైర్యలక్ష్మిని ఆరాధించాం. వంశ సంప్రదాయాలను కొనసాగించడానికి సంతానం కోసం సంతానలక్ష్మిని ఆరాధించాం. ఆ తరువాత కార్యాలలో మన పనులలో విజయం కోసం విజయలక్ష్మిని ఆరాధించాం. సమస్త సంపదలను ప్రసాదించే గజలక్ష్మిని ఆరాధించాం. తర్వాత ఏం కావాలి? ఐశ్వర్యం. సంపదల్ని ప్రసాదించే గజలక్ష్మిని ఆరాధించాం కదా, ఐశ్వర్యం ఏమిటి మళ్ళీ? ఐశ్వర్యం అంటే సంపదలే కదా అని అనుకుంటాం. ఐశ్వర్యం అంటే ఈశ్వరస్య భావం, ఈశ్వరుని యొక్క తత్వం. ఈశ్వరుడు అంటే ఎవరు? మనందరికీ తెలిసినది, లోకమంతా రూఢిగా ఉన్నది. ఈశ్వరుడు అంటే శివుడు. అది రూఢి, అందులో సందేహం లేదు. అయితే ఈశ్వర శబ్దానికి ప్రభువు, యజమాని అనే అర్థాలు కూడా ఉన్నాయి. ప్రభువు, యజమాని, అధికారి ఇవన్నీ ఉన్నాయి. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. తిరుమల ఉంది. తిరుమల గురించి ఏం చెప్తారు? వెంకటాద్రి సంస్థానం. వెంకట అద్రి అంటే వెంకటమనే పర్వతం. అర్థమైంది కదా? వెంకటమనే పర్వతం. అక్కడ ఉన్న స్వామి ఎవరు? వెంకటేశ్వరుడు. వెంకట ఈశ్వరుడు అంటే ఏమిటి? వెంకటం అనేది పర్వతం అన్నది నిర్ధారించుకున్నాం కదా. ఆ పర్వతానికి అధినాయకుడు, ఆ పర్వతానికి ప్రభువు కనుక వెంకటేశ్వరుడు అని ఆ పదానికి అర్థం. సరే, రకరకాల అర్థాలు చెబుతారు, అది వేరే విషయం. ఇక్కడ మనకు కావాల్సింది ఇంతవరకే. mahalakshmi స్వరూపాన్ని ఆదిలక్ష్మిగా అర్చించిన తరువాత వరుసగా ఇందాక చెప్పుకున్నట్టుగా అన్న సమృద్ధి ఇవన్నీ చెప్పుకున్నాం కదా. చివరికి సంపదలు కూడా చెప్పుకున్నాం. వీటన్నిటి తర్వాత కావాల్సింది మనకి ఐశ్వర్యం, అంటే అధికారం, యాజమాన్యం.
ప్రభుత్వం. ప్రభుత్వం అంటే గవర్నమెంట్ కాదు, మీ మాట చెల్లడం. ఇంట్లో, సమాజంలో, అంటే మీ చుట్టుపక్కల బంధువర్గంలో మీరు ఒక ప్రభువుగా నిలబడాలి. దానికి అర్చించవలసినది ఐశ్వర్యలక్ష్మిని. ఆమె కృపా కటాక్షాలు ఉంటే అది సిద్ధిస్తుంది. కనుక ఈరోజు అంటే ఈ ఆదివారం నాడు మనం అర్చించవలసినది ఐశ్వర్యలక్ష్మిని. మన వరుసలో ఆ ఐశ్వర్యలక్ష్మికి సంబంధించిన namavaliని ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో PDF రూపంలో ఎప్పట్లాగానే అందిస్తున్నాను. పంచోపచార పూజ చేసేటప్పుడు ఎప్పట్లాగానే పుష్పం సమర్పయామి అన్న దగ్గర ఆ నామాలతోటి తెల్లని పుష్పాలతోటి మహాలక్ష్మిని ఐశ్వర్యలక్ష్మి రూపంలో పూజ చేయండి, అర్చించండి. అది ఒక భాగం. తరువాత ప్రతిరోజు కూడా మనం ఒక్కొక్క రూపానికి సంబంధించిన మంత్రాన్ని కూడా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఆ ఐశ్వర్య లక్ష్మికి సంబంధించిన ఒక మంత్రాన్ని మీకు అందించబోతున్నాను. దీనిని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు అందిస్తాను. ఆ మంత్రం చెప్తాను, వినండి. పద్ధతి మామూలే, స్ఫటికమాలతోటి 16 మాలలు japam. ఇది సమానం, జప సంఖ్య సమానం ఈ అన్ని రోజులకి కూడా. ఇప్పుడు ఆ మంత్రం అందుకోండి. ఓం శ్రీం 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 ఐశ్వర్యలక్ష్మీ నమః. ఓం శ్రీం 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 ఐశ్వర్యలక్ష్మీ నమః. ఓం శ్రీం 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 ఐశ్వర్యలక్ష్మీ నమః. ఈ విధంగా ఐశ్వర్యలక్ష్మిని అర్చించి మీ కుటుంబంలో, మీ బంధువర్గంలో, మీ సన్నిహితులలో, మీ సహోద్యోగులలో అందరిలోనూ కూడా మీ యాజమాన్యాన్ని, మీ ప్రభుత్వాన్ని, మీ అధికారాన్ని నిరూపించుకోండి. ఈ విధంగా ఐశ్వర్యలక్ష్మి ఆరాధన చేద్దాం. మరొక్క సూచన, రేపు అంటే సోమవారం నాడు అందరూ కూడా సరస్వతీ పూజ చేస్తారు. సాధారణంగా నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజున సరస్వతీ పూజ చేస్తారు. అదే సరస్వతీ పూజని సరస్వతి యొక్క తత్వమైన సరస్వతీ తత్వానికి మూలమైన శ్రీ విద్యాలక్ష్మి మహాలక్ష్మిని విద్యాస్వరూపంలో అర్చించే విధానాన్ని, అంటే ఆ namavaliని, ఆ మంత్రాన్ని ఈరోజు రాత్రి 8 గంటలకి మీకు అందించబోతున్నాను. దాన్ని కూడా అందుకోండి. దానితో పాటుగా ఆ విద్యాలక్ష్మి namavali mantram ఈ రెండిటితో పాటుగా మనలో కమ్యూనికేషన్ స్కిల్స్, మన అభిప్రాయాన్ని బలంగా స్పష్టంగా ఎదుటివారికి అందించే నైపుణ్యం ఏది ఉంటుందో దానిని సాధించుకోవడానికి శ్రీమదాద్యాది mahalakshmi హృదయ స్తోత్రాన్ని ఒక శ్లోకాన్ని కూడా మీకు అందించబోతున్నాను.
అది పెద్దలు, పిల్లలు, విద్యార్థులు అందరూ కూడా దానిని నిత్యము పఠించే ఒక అలవాటు చేసుకోండి. ముఖ్యంగా పిల్లలు, విద్యార్థులు, పెద్దలు కూడా ఆ శ్లోకాన్ని వీలైనన్ని సార్లు ప్రతిరోజు పఠించే అలవాటు చేసుకోండి. తద్వారా మీ ఇంట్లో కానీ, మీ చుట్టుపక్కల కానీ, మీ బంధువర్గంలో కానీ, మీ సన్నిహిత వర్గంలో కానీ మీ అభిప్రాయాన్ని స్పష్టంగా, సున్నితంగా చెప్పే సామర్థ్యం లభిస్తుంది. ఆ సాధన కూడా చేయండి. స్వస్తి. జై గురుదేవ్.